అలలుగా మారిన వేళ, గురువు విద్యార్థుల గుండెలు తడిచిన వేళ, జ్ఞాపకాల శిలలు కరిగి అలలుగా మారిన వేళ, గురువు విద్యార్థుల గుండెలు తడిచిన వేళ, మనం చదువుకున్న పాఠశాల పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, మనం చదువుకున్న పాఠశాల పూర్వ విద్యార్థుల హృదయపు మేళ, సద్గురువులందరినీ సత్కరించే శుభవేళ. జ్ఞాపకాల శిలలు కరిగి అలలుగా మారిన వేళ, గురువు విద్యార్థుల గుండెలు తడిచిన వేళ. ఆటలలో అలుముకున్న చిక్కని అనుబంధం, చదువులతో పెనవేసిన చక్కని సాన్నిధ్యం, ఆటలలో అలుముకున్న చిక్కని అనుబంధం, పాటలలో పాడుకున్న బరువైన అనురాగం, పాటలలో పాడుకున్న బరువైన అనురాగం గుర్తు చేసుకొని మనసు బరువు దించుకునే వేళ, జ్ఞాపకాల శిలలు కరిగి అలలుగా మారిన వేళ, గురువు.